Hi hello welcome to Nandini Kiran vlogs. ఈరోజు నా స్టైల్లో కోడిగుడ్డు టమాటా, మూడు గుడ్లు టమాటా కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. టమాటా ఆనియన్ కట్ చేసుకోవాలి ఫస్ట్. ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. టమాటాస్ ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా ఒక త్రీ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి మొత్తం. నేనైతే కత్తిపీట మీదనే బాగా వాడతాను, మా బాగా కూరగాయలు కోస్తా ఫ్రెండ్స్. మీరు ఎలాగ వస్తారో చాకు అలవాట మీకు కత్తిపీట అలవాట కంబైన్ చేయండి. అన్నీ కట్ చేశాక హాఫ్ కిలో టమాటా, త్రీ ఎగ్స్, కొంచెం అల్లం ముక్క, కొంచెం వెల్లిపాయలు రెండు దంచి రెండు దంచాలి. అల్లం వెల్లుల్లి దంచుకోవాలి. నేను దంచుతుంటే మా వాడు వచ్చిండు చూడండి ఫ్రెండ్స్, నేను హెల్ప్ చేస్తాను మమ్మీ అని వచ్చి దంచుతుండే మా పిల్లలు, మా బుడ్డోడు. మీ పిల్లలు కూడా ఇంతే మధ్యలో వస్తారా ఫ్రెండ్స్ ఏదైనా పని చేస్తుంటే? అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ కళాయి పెట్టాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దాంట్లోకి సరిపోయిన ఆయిల్ వేయాలి. మీరు మీరు ఎంత తింటారంటే అంత ఆయిల్. కొంతమంది ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, నేను సరిపోని వేసుకున్న ఆయిల్. దాంట్లోకి ఒక రెండు మూడు ఎండుమిర్చి మూడు ఎండుమిర్చి ఎండుమిర్చి బాగా వేయాక కొంచెం జీలకర్ర చిటిక కొద్దిగా సరిపోని జీలకర్ర, ఆనియన్స్, జీలకర్ర చిటపట అన్నాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు ఆనియన్స్ వేపుకోవాలి.
బాగా వేగాక కొద్దిగా ఒక్క నిమిషం వేగనిచ్చాక తీసేసి చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్లో వచ్చాయి. దాంట్లో కొంచెం కరివేపాకు కొంచెం వేయాలి. కరివేపాకు వేసాక కొంచెం మగ్గనించ మగ్గనివ్వాలి. నా స్టైల్లో ఫ్రెండ్స్, నేను ఇలా చేస్తాను ఎప్పుడు చేయాలన్నా ఎగ్గు టమాటా కర్రీ. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. కరివేపాకు వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి ఫ్రెండ్స్. పచ్చి వాసన పచ్చి వాసన పోతేనే మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం వన్ మినిట్ దాన్ని మూత పెట్టుకొని తీసేసి నెక్స్ట్ కోడిగుడ్లు ఎగ్స్ వేయాలి ఫ్రెండ్స్. అందులో తాలింపులోకి వేస్తాను నేను. ఎగ్స్ నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. త్రీ ఎగ్స్ తీసుకొని మంచిగా అల్లం వెల్లిపాయలు వేగాక త్రీ ఎగ్స్ తాలింపులో వేసాను. మూడు ఎగ్స్ అవి కొంచెం మంచిగా మంచిగా వేగాలి. తర్వాత కొంచెం దాన్ని చిత్ర చేయాలి, కొద్దిగా చిత్ర చిత్ర చేసేసి పీసులు పీసులు చేయాలి. చిన్న చిన్న పీసెస్గా చేసేసి చిన్న చిన్న పీసెస్గా చేసేసి దాంట్లో టమాటా ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేసుకున్న టమాటా ముక్కలు అందులోకి యాడ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి చిటికెడు పసుపు చిటికెడు పసుపు నేను పసుపు ఎక్కువే తింటాం ఫ్రెండ్స్, ఇంకొంచెం ఎక్కువ వేస్తాను. తగినంత సాల్ట్ ముక్కల మీద, టమాటా ముక్కల మీద పసుపు, తగినంత సాల్ట్ వేసి మంచిగా అంతా కలిసేటట్టు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అంతా కలవాలి మంచిగా, అంతా కలిసి అంతా కలుపుకొని అంత ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు బాగా ఉడకనియాలి. మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకబెట్టాలి. ఉడికినాక మళ్ళీ తీసేయాలి. తీసి మళ్ళీ మంచిగా ముక్కలు ఉడికాయో లేవో చూసుకొని ఉడికిపోయాయి ఫ్రెండ్స్, మెత్తగా మంచిగా ఉడికాయి. దాంట్లోనికి సరిపడినంత చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కారం మేము కారం కూడా కొంచెం ఎక్కువే తింటాం ఫ్రెండ్స్, మీరు తగినంత వేసుకోండి, మీకు సరిపోయేంత మీరు వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువే తింటాం కారం. మా పిల్లలు కూడా బాగానే తింటారు ఎక్కువ. నేను తక్కువ వేద్దామన్నా కూడా నాకు రాదు ఫ్రెండ్స్, ఎక్కువే పడుతుంది కారం అయితే. కారం వేసాక రెండు రెండు నిమిషాలు మూడు నిమిషాలు అదంతా కారం ముక్కలు పట్టేటట్టు చేసి ఒక రెండు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఉడకనియ్యాలి. ఐదు నిమిషాలు ఉడికాక కొంచెం ధనియాల పొడి కొంచెం ధనియాల పొడి యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేయటమే. గార్నిష్ అయిపోయింది. కొత్తిమీరతోటి కంక్లూడ్ చేయటమే. నా స్టైల్ ఎగ్ టమాటా కర్రీ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నా స్టైల్లో నేను చేశాను మూడు గుడ్లు టమాటా కర్రీ ఎలా ఉందో చెప్పండి friends. Thank you for the watching. Bye friends, please subscribe my channel. Views వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు friends, please subscribe my channel.